Hi friends, welcome to Delta News. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్లో రెండవ రౌండ్ పూర్తయింది. అభ్యర్థులకు వచ్చిన ఓట్లు పరిశీలిస్తే టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మొదటి రౌండ్లో పదిహేడు వేల నూట తొంభై నాలుగు ఓట్లు రాగా, రెండవ రౌండ్లో పదిహేడు వేల ఐదు వందల ఇరవై ఏడు ఓట్లు వచ్చాయి. అంటే రెండు రౌండ్లకు కలిపి ముప్పై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒక్క ఓట్లు వచ్చాయి. అలాగే సమీప ప్రత్యర్థి కెఎస్ లక్ష్మణరావుకు మొదటి రౌండ్లో ఏడు వేల రెండు వందల పద్నాలుగు ఓట్లు రాగా, రెండవ రౌండ్లో ఆరు వేల ఏడు వందల నలభై రెండు ఓట్లు వచ్చాయి. మొత్తం ఓట్లను పరిశీలిస్తే పదమూడు వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓట్లు వచ్చాయి. ఈ రెండు రౌండ్లలో ఇద్దరు అభ్యర్థుల ఓట్లను పరిశీలించినట్లయితే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు ఇరవై వేల ఏడు వందల అరవై ఐదు ఓట్లు మెజార్టీలో ఉన్నారు. ఇక చెల్లని ఓట్ల విషయానికి వస్తే మొదటి రౌండ్లో మూడు వేల డెబ్బై ఓట్లు రాగా, రెండవ రౌండ్లో మూడు వేల ఐదు ఓట్లు వచ్చాయి. అంటే టోటల్గా ఆరు వేల డెబ్బై ఐదు చెల్లని ఓట్లు వచ్చినట్లు అధికారులు తెలిపారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.